ఇక మళ్ళీ ఈడ మాట్లాడింది పేపర్ల టీవీలు సరిపోక మళ్ళీ ఇచ్చిండు. నా ఎవడు రాయడు మా నాయ సుఖమైంది రాసుకున్నాడు. ఇది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు కాలంలో భారతదేశము ఏంది ఆపప్రద అంటే అనేక కుంభకోణాల ద్వారా పన్నెండు లక్షల కోట్లు కొల్లగొట్టారు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా. నింగి నేల నీరు నిప్పు పాతాళం పంచభూతాలు కుంభకోణాల కుంభకోణాలమయం. స్వదేశంలోనైనా విదేశాల్లోనైనా భారతీయులు తలెత్తుకోలేని పరిస్థితి. సిగ్గుండాలనే ఇది రాసిన గాడిదలకు. తూతూ తూతు మీ బతుకు జడ. నేల కుంభకోణాలు మొత్తం కలిసి ఒకటి స్ఫూటి విగ్రహం బొగ్గు మొత్తం కలిసి వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు కూడా కావాలని ఆరోపణలు వేశారు. సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇచ్చింది. ఎంత సిగ్గులేదు. ఈ ఇది మొత్తాన్ని ఇగో నే నింగి నేల నీరు నిప్పు తా పాతాళ మొత్తం దోసుకున్నటువంటి అరవీర భయంకరుడు ఈయననే. అరవీర భయంకరుడు మొత్తం మింగినటువంటి ఈ దేశానికి పట్టిన పెద్ద దయ్యమే నరేంద్ర మోడీ. మింగిది మింగిండే ఈయన వేరే వాళ్ళ మీద చెప్తున్నాడు. ఎంత సిగ్గులేదా మీకు మాట్లాడడానికి కొంచెమన్నా? పంచభూతాల కోసం ఒక కుంభకోణాలంట. ఒక్కటి తీయపోతే బయట దమ్ము లేకునేదా నీ సిబిఐ నీకు లేకునేదా? ఒకటి బయటికి తీయపోతే నీ ముఖానికి ఒక్కరిని జైల్లో పెట్టపోతే ఎందుకు మాట్లాడతావు అబద్ధాలు? రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు కాలంలో పెరిగిన దేశ ప్రదేశ ఈ పాడైపోన్నాను ఎవడన్నా చెప్తే సిగ్గుపోతుంది, నవ్వుతారు ఎవడన్నా. భారత భారత అవినీతి రహితంగా మారడమే కాదు, అవినీతికి ఆస్కారం లేని దేశంగా మారిందంట ఈ పాడైపోను. పట్ట పగలు నడి బజార్ల దొంగలు తీసుకున్నట్టు ప్రజలను ముంచినటువంటి కంపెనీలతోని పైసలు తీసుకున్నటువంటి అత్యంత దగాకోరు నీతి మలినటువంటి బుద్ధి లేయమైనటువంటి చేసిందే. నువ్వు ఏం చేసినావంటే ఎలక్ట్రో బాండ్లు ఎవరికి చెప్తావా నువ్వు? కోట్ల రూపాయలు అన్ని దేశాలలో ఉండవి పెట్టుబడులు పెట్టి మొత్తం ధరలు పెంచి రాష్ట్ర ప్రజల యొక్క కడుపు కొట్టి ఇలా అవినీతి పెరిగిపోయింది, నిరుద్యోగం పెరిగిపోయింది, పేదరికం పెరిగిపోయింది, అప్పులు పెరిగిపోయినాయి, ఇబ్బందుల్లో ఉన్నాయి కుటుంబాన్ని. నీకెవడేస్తాడా ఓటు? అన్ని ఇంకా అబద్ధాలు మారుతాయి. అంటే ఎంత సిగ్గు లేకుండా రాసుకురు. ఎవడు పేపర్లు రాయడని అడ్వర్టైజ్మెంట్ వేసుకురు వీళ్ళు. భారత్ అవినీతి రహితంగా మార్చినట్ట. నువ్వే పెద్ద అవినీతి పరడవు. ఇంకా నువ్వు అవినీతి న్యాయంగా ఏడ మారుస్తావు? ఏడ మారుస్తావు నువ్వు? యుద్ధం చేస్తున్న దేశాలు మోదీ మాటను గౌరవించి భారతీయులను సురక్షితంగా స్వదేశానికి తరలించేందుకు సందేశేందుకు కొంతకాలం యుద్ధానికి విరామ ప్రకటన. మీ ముఖము ఇటువంటి ఏతల వాడి నీకు పొట్ట తీసే అక్షరాలు రాదు, చదువు చక్క రాదు. ఏ దేశం ఎప్పుడు నువ్వంటే ఈ దేశం కాపాడినావు. శ్రీలంక దేశంలో వేరే దేశంలో ప్రజలు అందరూ చచ్చిపోయారు, ఈయన ఒక్కడు మాత్రమే కాపాడినాయా మేధావీనా? ఇప్పుడు వేరే దేశాల్లో ప్రజలనేమో చంపేసారు, ఇండియాలో ప్రజలు దాపెట్టుకొచ్చి ఇచ్చారు వీళ్ళ ముఖాలకు. ఇవే ఏతులు అంటారు నేను వచ్చి పచ్చి అబద్ధాల కోరలు మీరు. కా అట్లా కాదబ్బా. ఇప్పుడు నువ్వు ఇండియా ప్రజలు బతికిరు, ఏ దేశంలో ప్రజలు చచ్చిపోయారు చెప్పు? ఏ దేశంలో ప్రజలు? శ్రీలంకలో చచ్చిపోయారా, అమెరికాలో చచ్చిపోయారా, ఇంగ్లాండ్లో చచ్చిపోయారా, పక్కన పాకిస్తాన్లో చచ్చిపోయారా, ఏ దేశంలో చైనా వాళ్ళు చచ్చిపోయారా? అన్ని దేశాల ప్రజలను చంపి ఈయన దేశం ప్రజలు అంటే ఇంటికి తెచ్చిరంట.
ఈయన చెప్తే యుద్ధం ఆపిరంట. యుద్ధం చేస్తున్న దేశాలు మోదీ మాటలను గౌరవించి భారతీయులను సురక్షితంగా స్వదేశానికి తరలించే కొంతకాలం యుద్ధానికి విరామం ఇచ్చిరంట. ఏం అబద్ధాలు, ఏం అబద్ధాలు, అబ్బబ్బబ్బబ్బా. చంద్రుడు దక్షిణ ధ్రువంపై అడుగుపెట్టిన తొలి దేశంగా భారత్. చాలు, దక్షిణ ధ్రువం ఏంది, ఉత్తర ధ్రువం ఏంది? చంద్రుడి పైన ముప్పై ఏళ్ళ కిందనే అడుగుపెట్టింది కాంగ్రెస్ పార్టీ, ముప్పై నలభై ఏళ్ళ కిందనే. ఇక దక్షిణ ధ్రువం దక్షిణ ధ్రువం చెరువు లోపన కాంగ్రెస్ పార్టీ కుడికాలు పెట్టింది, నేను ఎడమకాలు పెట్టినా అని చెప్పు ఇక, లేకుంటే అయిపోతుంది. ప్రపంచం భారతదేశాన్ని విశ్వగురువుగా విశ్వమిత్రగా చూస్తుందట. విశ్వగురువుగా చూసా చూసది అట్లా చూసింది కాబట్టి బీబీ ఛానల్ పెట్టింది. భారతదేశ ప్రధాని ప్రజల మోసగాడు, ఈ దేశ సంపద మొత్తం తింటా ఉన్నాడు, జాగ్రత్తగా ఉండని హిండెన్బర్గ్ మొత్తం రిపోర్ట్ ఇచ్చింది. ఒకటే నైట్ నైట్ మొత్తం షేర్లు పడిపోయినాయి. ఈయన ఈయన మాట్లాడుతున్నాడు. ఈ దేశ ఈ ప్రపంచంలో నరేంద్ర మోడీ అంత అబద్ధాల కోరు, అత్యంత ధనపిశాసి, అత్యంత లూటిదారు, ఈ దేశాన్ని ముంచింది. సొంతంగా ప్రధానమంత్రి ఉండి దేశాన్ని కొల్లగొట్టిన ఏకైక వ్యక్తి ప్రపంచంలో ఈయననే. ఈయనను ఎవరు నమ్మొద్దు, ఈయనకు ఎవరు ఓటేయదు, ఇది గుర్తుపెట్టుకోరు. ఇది అంట మన మోదీ గ్యారంటీ అంట చెప్పిండు మరోసారి మన మోదీ సర్కార్. ఏం చెప్పలేక వేరే వాళ్ళ మీద ఈయన ఏం రా ఈయన తెలి ఈయన ఊ చేసిందంతా ఏంటంటే ప్రజలకు ఏం చేసిండు చెప్పమంటే భారత్ ఏదంటే అవినీతి ఆస్కారం లేకుండా చేసిండంట. ప్రజలకు అన్నం పెట్టామంటే డెబ్బై ఎనిమిది కోట్ల మంది ఇలా ఆకలి కేకలు కనబడిస్తారు ఈ దేశం లోపల. ఎనభై మూడు శాతం నిరుద్యోగం పెరిగిపోయింది, నలభై ఎనిమిది శాతం కుటుంబాలు అప్పుల్లో మునిగిపోయినాయి. పెరిగిన ధరలతోటి తిండి అందక అనేక మంది ఆకలి చావులు చేస్తున్నారు. ఈయన సుఖమైన ఆయన ఏందో రాసిండు. ఈయన ఏం చెప్పుకోవాలో లేక ఇది రాసిండు. యుద్ధం చేస్తున్న దేశాలు మోదీ మాటను గౌరవం. ఇది రా సారా ఎడనా ఎవడన్నా సిగ్గు తప్పినవాడు సీకిపోయినాడు ఎందుకు నిన్ను గౌరవించాలి వాళ్ళు? చంద్రుడి మీద కలుగు పెట్టింది రాసిండు ఈడ. ఇది ఈయన ఎన్నికల ప్రచారం. ఏం చేసిండో చెప్పుకోలేక ఏం చేసిండో చెప్పలేక ఇది రాసిండు. ఫస్ట్ ఎట్లా రాసిండు ఏందో పనికి మాలిందంతా. ఇది మొత్తం వీడికి కట్ చేసుకొని avm ఛానల్ మొత్తం ఈ పబ్లిక్ పంపండి అందరు. పబ్లిక్ పంపితే వాస్తవం తెలిసిపోతుంది.